మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ కిరణ్ రాయల్ జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలాగే ఈ ప్రెస్ మీట్ లో ఈ రోజు జనసేన పార్టీ నాయకులతో పాటు కాపు సంక్షేమ సేన నాయకులు నాయకులు కూడా పాల్గొన్నారు కొండా రాజమోహన్ జనసేన మరియు కాపు సంక్షేమ సేన వర్కింగ్ ప్రెసిడెంట్ హిమవంత్ జనసేన పార్టీ నాయకులు మరియు కాపు సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు వంశీ కృష్ణ తిరుపతి నగర కాపు సంక్షేమ సేన అధ్యక్షులు జనసేన పార్టీ నాయకులు పురుషోత్తం జనసేన పార్టీ నాయకులు గుట్ట నాగరాజ్ రాయలు గారు జనసేన పార్టీ నాయకులు ఆది జనసేన పార్టీ నాయకులు ఈరోజు ఈ ప్రెస్ మీట్ లో జనసేన మరియు కాపు సంక్షేమ సేన ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలున్నాయి మనం చూసుంటాం పెద్దలు మా కుల పెద్ద ఒక లేఖలో లేఖల వీరుడు అని పేరు ఆయన వయసు ఎనభై దాటా కూడా ఆయన రాజకీయం చేయాలని చెప్పిన తాపత్రయం ఉంది కానీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు లేఖలు మాత్రం రాస్తూ అందరికీ గొడవలు పెట్టకు అని చెప్పి అనుమానంగా ఉంది మనం చూసుటాం హరి రామ్ గారు గత కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాసి అరవై సీట్లు తీసుకో నలభై సీట్లు తీసుకో డెబ్బై సీట్లు తీసుకో అంటాడు అంటే నాకు మాకు ఒకసారి అనుమానం అంటే ఈ కష్టపడి ఆయన ఈ పొత్తుని చెడగొట్టాలని ప్రయత్నిస్తున్నాడేమో అనిపిస్తుంది ఒకసారి ఆయన మాటల బట్టి అంటే హర్రామ్ రామ్ జోగ లాంటి వాళ్ళు లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఎప్పుడో ముప్పై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ ముందో రాజకీయ నాయకులు మంత్రులు అప్పుడు కాపులు ఉన్న అంత ఐక్యత లేదు అంత మెచ్యూర్ లేరు అప్పుడు అప్పుడు ఏదో మీరేదో చెప్తే రమ్మేసేవాళ్ళం బర్రామ్ జోగ ముద్రగడ్డ గారు గొప్ప వాళ్ళు పెద్దోళ్ళు వాళ్ళే మన కాపు నాయకులేము వీళ్ళే మన దేవుళ్ళేన్నారు కానీ ఈరోజు కాపులు అమాయకులేం కాదే మేము మెచ్యూర్ అయ్యాం కాపు యువత కాపులు మెచ్యూర్ అయ్యారు బాగా తెలుసుకున్నారు ఎవరు మన నాయకుడు ఎవరు మన కోసం పోరాడుతున్నాడు ఎవరు మన కులంలో రిజర్వేషన్లు కానీ బీసీలకు కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏమి చేయగలుగుతారని ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఈరోజు మాకు తెలుసు మీరు ఇంకా లేకల్ టెక్నాలజీ వాడతాడు ఏంటంటే ఇది ఎలక్షన్లు యుద్ధాలు చేసే ఎలక్షన్ రోడ్డుపై కూర్చుని కొట్లాట జరుగుతాయి ఈసారి కల్లకాయలు పగిలే ఎలక్షన్లు జరుగుతున్నాయి ఇలాంటి మీరేనంటే ఇంకా లేఖలు రాసుకుని రాజకీయాలు చేయాలంటే ఆయన ఆయన కొడుకున్నాడు చేగొంటి అని వాళ్ళ తండ్రి పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాస్తాడు నా మాట పవన్ కళ్యాణ్ గారు వినలేదంటాడు నా మాట పవన్ కళ్యాణ్ గారికి వినాలంటాడు నీ కన్న కొడుకు నీ మాట ఏం లేదు

ఎంత పెద్ద దొంగ అయితే ఎంత పెద్ద బేవార్స్ అయితే అంత పెద్ద పదం వస్తుంది వైఎస్ఆర్ సిపిలో నాయకుడు విమర్శించినాడు ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద దొంగ నువ్వు ఎంత వెదవు ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్ సీపీ ఎందుకు పోయావు మేము అడుగుతున్నాము ఇరవై నువ్వు లేఖలు రాసావు కదా ఒక లేఖ రాయండి నీ కొడుకు మంత్రి పదవి ఏమో చెప్పి కాపుల ఉద్యమ వీరుడు నీ కొడుకు ఒక మంత్రి పదవి ఇవ్వని చెప్పండి లేదా రేపు కర్మగాలో దరిద్రము ప్రజల దరిద్రము కర్మగాలో ప్రజల దురదృష్టము మళ్ళీ జగన్ వచ్చాడు అనుకోండి రాడు వచ్చాడు అనుకోండి పవర్ షేరింగ్ అడుగుతారా పవర్ షేరింగ్ రెండున్నర సంవత్సరాలు కాపులకు ఇమ్మని చెప్పి లేఖ రాస్తారా అంత ధైర్యం ఉందా నలభై మంది ఎమ్మెల్యేలు ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయగలుగుతావా అంత ధైర్యం ఉందా ఈ ఇద్దరు నాయకులు ఉంటున్నాం కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద మాత్రం మీ ప్రతాపమా చెడొకరా చెడేకు చిన్నప్పుడు సామెత గుర్తొచ్చేది మాకు నండ్రకాయలు స్టోరీ మా నాన్న వాళ్ళు చెప్పేవాళ్ళు ఆ నండ్రకాయల స్టోరీ మీరు నిజం చేస్తాం వాళ్ళకి అసలు ఆ స్టోరీని నిజం చేస్తావాళ్ళు మీరు ఈరోజు మనలో ఎదగనే పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఈ రాష్ట్రం ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ఎన్ని సీట్లు తీసుకోవాలి ఎక్కడ పోటీ చేయాలి ఎవరిని గెలిపించాలి ఏం చేయాలి అన్నీ తెలుసు మీరు ఈ సమయంలో ఆయన పక్కన ఉండాలి కానీ కూటమి చెడగొట్టేలా యాభై సీట్లు తీసుకో ఈయన అభ్యర్థులు ప్రకటించేసారి లెటర్ ఇచ్చి వాళ్ళ కొడుకుని మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు రాజకీయ అనుభవం లేదంట ఎందుకు ఇట్లాంటి ఇట్లాంటి దొంగతనాలు నీలాంటి వెధవలు వెళ్ళడానికి మీలాంటి వెధవలు వేరే పాటలకు వెళ్ళడానికి రాజకీయ అనుభవం కావాలా ఈరోజు ఏం ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి నువ్వు పోయినావు ఒకరికి పవన్ కళ్యాణ్ గారు మనుషులు పట్టించుకోనంట అంటే నీ తండ్రి ఈరోజు పొద్దున ఒక ఛానల్లో మాట్లాడుతూ నా కొడుకు నా మాట వినలేదు నా కొడుకు నాకు సంబంధం లేదు అంటే నా కొడుకు స్టైల్ వేరు అంట అంటే నీ కొడుకు నీ మాటినప్పుడు పవన్ కళ్యాణ్ నీ మాటిన రూల్ ఏముందా రూల్ ఏమైనా ఉందా లేదు కదా ఆయన తెలుసు ఈరోజు కాపులు కానీ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ అందరూ పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు కాపులకు ప్రాధాన్యత వహిస్తున్నాడు వాస్తవమైన ఆయన పట్టుకొని నా నూనె సీట్లు తీసుకుని నాకు నచ్చలేదు నీవే నచ్చడానికి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే వైసీపీలో కాపులు ఒక్కడైనా వచ్చి మాట్లాడా పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల పంతొమ్మిది ముందు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని బిడ్డల్ని మాట్లాడితే ఒక్క కాపు నాయకుడు ఎవడైతే ప్రేమ లేక రాస్తున్నాడో వీడు ఒక్కడైనా మాట్లాడా మీరు ఆ రోజు రాలేదు ఇవాళ ఇదే వైఎస్ఆర్సీపీలో మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతుంటే ఒక్కడైనా ప్రశ్నించినారు కాపుల్లో మంత్రులు మీరంతా కాపు నాయకులు కాపు సోదరులు జనం అంత అమాయకులు కాదు మీకు గౌరవం ఏదో వయసులో పెద్దవాళ్ళు గతంలో మంత్రులుగా చేశారు కాబట్టి రెస్పెట్ తప్ప మీరు ఏదో మాకు సలహాలు ఇచ్చే